అమెరికా సైన్యం నికోలస్ మదురోని వెనిజులాలోనే పట్టుకొని అమెరికాకు తీసుకువెళ్ళింది. ఇదే సమయంలో భారతదేశంలో ఒక పెద్ద ప్రశ్న మొదలైంది. అమెరికా చేయగలిగితే ఇండియా కూడా పాకిస్థాన్లో ఉన్న మసూద్ అజర్ని పట్టుకొని రాలేదా? అమెరికా స్పెషల్ ఫోర్సెస్ ఒక సీక్రెట్ మిలిటరీ ఆపరేషన్ ద్వారా వెనిజులాలో దాడి చేసి ప్రెసిడెంట్ మదురోని అదుపులోకి తీసుకున్నాయి. అయితే ఈ ట్రంప్ చెప్తుంది ఏంటంటే, మదురో మీద నార్కోటిక్స్ ట్రాఫికింగ్, టెర్రరిస్ట్ లింక్స్ వంటివి ఛార్జెస్ ఉన్నాయని, అందుకే ఇది law enforcement plus military operation అని వాళ్ళు జస్టిఫై చేసుకుంటున్నారు. కానీ ఇది ఒక కంట్రీలోకి వెళ్ళి అక్కడి ప్రెసిడెంట్, సిట్టింగ్ ప్రెసిడెంట్ని అరెస్ట్ చేయడంతో ప్రపంచం మొత్తం షాక్ అయింది. ఈ ఆపరేషన్ ద్వారా ఇండియాలో పొలిటికల్ డిబేట్ మొదలైంది. ఏఐఎంఐఎం లీడర్ అసదుద్దీన్ ఓవైసీ బహిరంగంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అమెరికా చేయగలిగితే ఇండియా ఎందుకు చేయలేకపోతుంది? పాకిస్తాన్లో ఉన్న ఈ మసూద్ అజర్ని కూడా ఇదే విధంగా పట్టుకొని రావాలని అన్నారు. ఇది నేషనల్ సెక్యూరిటీ గురించి స్ట్రాంగ్ సెంటిమెంట్ రిఫ్లెక్ట్ చేస్తుంది. అసలు ఈ మసూద్ అజర్ ఎవరంటే, మసూద్ అజర్ అనే వ్యక్తి పాకిస్తాన్ citizen, radical Islamic preacher, one of the most dangerous terrorist targeting India. వాడు ఫౌండర్ ఆఫ్ జైష్ మొహమ్మద్. జైష్ మొహమ్మద్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఇండియాని బ్లడ్తో ముంచే టెర్రర్ ఆర్గనైజేషన్. ఈ మసూద్ అజర్ యూత్ ఏజ్లో పాకిస్తాన్ రాడికల్ మద్రసాలో ట్రైన్ అయ్యాడు. కాశ్మీర్ జిహాద్, India against hate speeches, suicide bombing ideology ఇవన్నీ వాడి బ్రెయిన్లో డీప్గా ప్లాన్ చేశారు. స్లోగా వాడు టెర్రరిస్ట్ లీడర్గా గ్రోత్ అయ్యాడు. వీడు చేసిన అటాక్స్ అన్నో ఇన్నో కాదు. Parliament attack. Parliament Masood Azhar organisation India పార్లమెంట్ని target చేసింది. లో ప్యానిక్ క్రియేట్ చేసింది. దీని తర్వాత పహల్గామలో ఏం జరిగిందో మీకు తెలుసు. సిఆర్పి కాన్వాయ్ మీద సూసైడ్ అటాక్ చేసింది. నలభై మంది కంటే ఎక్కువ ప్రాణాలు కోల్పోయారు. ఈ అటాక్కి కారణం ఈ ideological brain Masood Azhar and Jaish Mohammed. ఈ మసూద్ అజర్ చేసిన నష్టం, హండ్రెడ్స్ ఆఫ్ ఇండియన్ సోల్జర్స్ చనిపోయారు, thousands of families destroyed, billions of rupees security spending, కాశ్మీర్లో పీస్ లేకుండా చేశాడు, ఫియర్ అండ్ ఇన్స్టెబిలిటీ. ఈ ఒక్క మనిషి వల్ల ఇండియా డికేట్స్లో చాలా లాస్ వచ్చింది. ఇంత చేసిన వాడిని ఇండియా ఏం చేయలేదా అంటే, అరెస్ట్ చేసింది. కానీ వాడి మాస్టర్ ప్లాన్ వల్ల వాడు సింపుల్గా తప్పించుకున్నాడు. అది ఎలా అంటే ఎలా అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేపాల్ నుండి ఢిల్లీకి వస్తున్న Indian Airlines flight I C eight hundred ఫార్టీన్ని terrorist hijack చేశారు. ప్యాసింజర్స్ ప్రాణాలు డేంజర్లో ఉన్నాయి. టెర్రరిస్ట్ డిమాండ్ ఒక్కటే, ఈ మసూద్ అజర్ని రిలీజ్ చేయాలి. ఇండియన్ గవర్నమెంట్ నూట డెబ్బై మంది అమాయకుల ప్రాణాల కోసం ఈ మసూద్ అజర్ని రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఇదే ఇండియా చేసిన బిగ్గెస్ట్ కాంప్రమైజ్. అక్కడి నుండి ఈ మసూద్ అజర్ ఫ్రీ బర్డ్ అయ్యాడు. రిలీజ్ అయిన తర్వాత ఇంతకుముందు నేను చెప్పిన అటాక్స్ అన్నీ చేసింది వీడే.
ఇలాంటి వాడిని ఫ్రీగా వదిలిపెట్టకూడదు. అమెరికా ఒక్క రాత్రిలోనే వెనుజులా ప్రెసిడెంట్ నికోలస్ మదురోని పట్టుకొని అమెరికాకు తీసుకుని వెళ్ళింది. అమెరికా చేయగలిగితే ఇండియా ఎందుకు పాకిస్తాన్లో ఉన్న ఈ మసూద్ అజర్ని పట్టుకొని రాలేదు? అసలు అలా తీసుకొని రావచ్చా? వస్తే పాకిస్తాన్ రియాక్షన్ ఎలా ఉంటుంది? చైనా ఏం చేస్తుంది? అమెరికా సపోర్ట్ చేస్తుందా లేదా? ఇప్పుడు ఎమోషన్స్ కాకుండా ఫ్యాక్ట్స్, లా, జియో పాలిటిక్స్ అన్ని క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ అమెరికా కేసుని అర్థం చేసుకోవాలి. అమెరికా చెప్పిన లాజిక్ ఏంటంటే, మదురో ఒక ఫారెన్ హెడ్ ఆఫ్ స్టేట్ అయినా సరే యుఎస్ కోర్టులో ఆల్రెడీ క్రిమినల్ ఛార్జెస్ ఉన్నాయి, డ్రగ్ ట్రాఫికింగ్ ఉన్నాయి, టెర్రర్ ఫండింగ్ ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి. ఈ ట్రంప్ ఇది లా ఎన్ఫోర్స్మెంట్ ఆపరేషన్ అని చెప్పాడు, కానీ ఇది ప్రాక్టికల్గా చూస్తే military plus intelligence operation. Venezuela weak military, nuclear power లేదు, ఈక్వల్ గ్లోబల్ గ్లోబల్ బ్యాకింగ్ లేదు. సో సో అమెరికాకి రిస్క్ మేనేజబుల్గానే ఉంటుంది. కానీ Maduro case, Masood Azhar case totally different. Masood Azhar అనేది ఒక పాకిస్తాన్ సిటిజన్, టెర్రర్ అవుట్ఫిట్ జైష్ మొహమ్మద్ ఫౌండర్, ఇండియాలో మల్టిపుల్ టెర్రర్ అటాక్స్కి ఐడియాలజికల్ బ్రెయిన్ కలిగిన వాడు. కానీ డిఫరెంట్ ఏంటంటే మదురో ప్రెసిడెంట్, మసూద్ అజర్ టెర్రరిస్టు. మదురో వెనిజులాలో ఉన్నాడు, మసూద్ అజర్ పాకిస్తాన్లో ఉన్నాడు. అది కూడా ఒక న్యూక్లియర్ పవర్ కలిగిన కంట్రీలో ఉన్నాడు. సో ఇక్కడే గేమ్ చేంజ్ అవుతుంది. ఇండియా పా ఇండియా పాకిస్తాన్లోకి వెళ్ళి మసూద్ అజర్ని తీసుకురావటం అనేది టెక్నికలీ పాసిబులే. ఇండియా స్పేస్ ఫోర్సెస్కి, ఇంటెలిజెన్స్కి ఆ క్యాపబిలిటీ ఉంది. కానీ పాకిస్తాన్ మిలిటరీ ఆపరేషన్ అంటే అది ఆల్మోస్ట్ వార్ డిక్లరేషన్. ఇండియా మసూద్ అజర్ని పట్టుకుని వస్తే పాకిస్తాన్ రియాక్షన్ ఎలా ఉంటుందంటే, ఇండియా అటాక్డ్ పాకిస్తాన్ టెరిటరీ అంటారు. Immediate military retaliation, border escalation, air strikes, nuclear threat warnings ఇస్తారు. పాకిస్తాన్ గురించి మనకి తెలిసిందే కదా. పాకిస్తాన్కి ఇది టెర్రరిస్ట్ ఇష్యూ కాదు, నేషనల్ ప్రైడ్ ఇష్యూ అని అంటది. కాసేపు పాకిస్తాన్ సంగతి పక్కన పెడితే, now the most dangerous angle, China entry. Masood Azhar U N బ్యాన్ని black చేసిద్ది. పాకిస్తాన్ స్ట్రాంగ్ సపోర్ట్ ఉంటుంది. ఇండియా ఇలాంటి యాక్షన్ చేస్తే చైనా డిప్లొమాటిక్గా అపోజ్ చేస్తుంది. యుఎన్ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ప్రెజర్ తెస్తుంది. ఇండియాని అగ్రెసర్గా ప్రొజెక్ట్ చేస్తుంది. బోర్డర్లో టెన్షన్స్ ఇంక్రీజ్ చేస్తుంది. ఇది ఓన్లీ పాకిస్తాన్ వర్సెస్ ఇండియా కాదు, India versus Pakistan plus China అవుతుంది. ఇకపోతే అమెరికా సపోర్ట్ ఎవరికి ఉంటుందంటే, ఈ ట్రంప్ గాడు అందరి ముందు regional stability, nuclear war avoid చేయడం గురించి మాట్లాడతాడు. ఇండియాకి మోరల్ సపోర్ట్ ఇస్తా అంటాడు. కానీ ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి మిలిటరీ వెపన్స్ హెల్ప్ చేస్తాడు. కానీ అమెరికా నుండి direct military backing almost impossible. అయితే మనకు కూడా రష్యా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ ప్రజెంట్ రష్యా సిచ్యువేషన్ కూడా బాగోలేదు యుక్రెయిన్ వార్ వల్ల.
ఇంకా ఫైనల్ ట్రూత్ చెప్పాలంటే ఇండియా చేయటానికి ఆ క్యాపబిలిటీ ఉంది, కానీ చేయకపోవటమే మంచిది. ఎందుకంటే చాలా రిస్క్ ఉంటుంది. War chances high, nuclear escalation possibility, economic and diplomatic damage ఎక్కువగా ఉంటుంది. ఇండియా స్ట్రాటజీ ఎప్పుడు కూడా వార్ కాదు. ఇండియా స్ట్రాటజీ ఎప్పుడైనా సరే global pressure, financial choking, isolation of Pakistan, long term justice approach. ఈ మసూద్ అజర్ని పట్టుకోవాలన్న ఒక్క కోపంలో ఇండియా ఒక రాంగ్ స్టెప్ వేస్తే ఒక టెర్రరిస్ట్ కోసం కోట్ల మంది అమాయకుల ప్రాణాలు రిస్కులో పడతాయి. అమెరికా పవర్ చూపిస్తుంది, ఇండియా పేషెన్స్ చూపిస్తుంది. పేషెన్స్ అనేది వీక్నెస్ కాదు, it's a strategical strength. Justice స్లోగా వచ్చినా జస్టిస్ తప్పకుండా వస్తుంది. అయినా మీకు ఒక విషయం చెప్పాలి. అమెరికా మదురోని తీసుకుని వస్తే అమెరికా ప్రజలతో పాటు కొన్ని దేశాలు సపోర్ట్ చేస్తాయి. కానీ ఇండియా అలా కాదు. ఇండియా ఈ మసూద్ అజర్ని తీసుకొని వస్తే వేరే దేశాల సంగతి పక్కన పెడితే ఇండియా వాళ్ళే దీన్ని ఖండిస్తారు. ఒకవేళ వేళ వీడిని ఇండియాకి తీసుకొని వచ్చినా జైల్లో పెట్టి బీరు బిర్యానీలు పెట్టి మేపడం కాదు, వాడు అటాక్ చేసిన పార్లమెంటు ముందు నడి రోడ్డు మీద నుంచోబెట్టి ఉరి తీయాలి. ఇది ఫ్రెండ్స్, మీ ఒపీనియన్ కూడా కామెంట్లో చెప్పండి. నా కాంటెక్స్ట్ మీకు నచ్చితే సపోర్ట్కి లైక్ చేస్తారా, కామెంట్ చేస్తారా, సబ్స్క్రైబ్ చేసుకుంటారా, ఈ వీడియోకి హైప్ ఇస్తారన్నది మీ ఇష్టం. కానీ నా కాంటెక్స్ట్ మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కామెంట్ అయితే చేయండి. నేను దాన్ని ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకుంటా.